హలో అండి, hi, good afternoon to all of you. So finally అయితే తెలంగాణ ప్రజలకు మన ప్రభుత్వం మంచి good news అయితే అందించింది. సో చాలా ఇయర్స్ నుంచి కొత్త రేషన్ కార్డ్స్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళైతే ఉన్నారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం ఇప్పుడు మన తెలంగాణ ప్రభుత్వం మంచి good news అయితే అందించింది. సో ఇప్పటికే కొత్త రేషన్ కార్డ్స్ అనేవి ప్రాసెస్ స్టార్ట్ అయ్యాయి. చాలా ఏరియాస్లో కూడా కొత్త రేషన్ కార్డ్స్ కూడా వచ్చేసాయండి. ఈవెన్ మాకు కొత్త రేషన్ కార్డు కూడా రావడం జరిగింది. So first of all thank you so much అండి. సో కాంగ్రెస్ ప్రభుత్వానికి అయితే అయితే మనకు కొత్త రేషన్ కార్డు వచ్చిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏం చేయాలి, అప్రూవ్ అయిన వాళ్ళు నెక్స్ట్ ఏం చేయాలి, రిజెక్ట్ అయిన వాళ్ళు నెక్స్ట్ ఏం చేయాలి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మొత్తానికైతే తెలంగాణ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డ్స్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయడం జరిగిందండి. సో ఎవరికైతే కొత్త రేషన్ కార్డ్స్ వచ్చాయో, సో అప్రూవల్ అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, సో వాళ్ళు మాత్రం నెక్స్ట్ చేయాల్సిన ప్రాసెస్ ఏంటి అనేది ఫస్ట్ చూసేద్దాం. సో మీ స్టేటస్ మీరు ఈజీగా ఆన్లైన్లో కూడా చెక్ చేసుకోవచ్చు. సో ఎఫ్ఎస్సి అప్లికేషన్ సెర్చ్ అని వెబ్సైట్ సెర్చ్ చేయంగానే మీకు అక్కడ ఆప్షన్ అయితే కనిపిస్తుంది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళేసి మీ అప్లికేషన్ నంబర్ కానివ్వండి, లేకపోతే మీ సేవా నంబర్ ఎంటర్ చేసి మీ యొక్క స్టేటస్ అయితే తెలుసుకోవచ్చు. ఇన్ కేస్ ఆ రెండు నంబర్స్ లేకపోయినా మీ ఆధార్ కార్డ్ నంబర్ ఎంటర్ చేసి కూడా మీ రేషన్ కార్డ్ స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. సో అప్రూవ్ అయిన వాళ్ళు నెక్స్ట్ వచ్చేసి మనము కేవైసీ అయితే చేయించుకోవాలి. ఈ ఈకేవైసీ ఎలా చేయించుకోవాలి అంటే చూసేద్దాం. సో మీరైతే మీరు ఎక్కడైతే విలేజ్ ఉంటుందో ఆ విలేజ్ దగ్గరికి వెళ్ళేసి అక్కడ రేషన్ డీలర్స్ అయితే ఉంటారు కదా, సో అక్కడ వెళ్ళేసి మీరైతే మీ బయోమెట్రిక్ కానివ్వండి, లేకపోతే మన మొబైల్ నంబర్ అప్డేట్ చేయడం కానివ్వండి చేస్తారు. సో అప్పుడే మనకు ఈకేవైసీ అయితే కంప్లీట్ అవుతుందండి. సో ఈకేవైసీ అయిన తర్వాతనే మనకు రేషన్ కార్డ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఆఫ్టర్ that మనము రేషన్ డీలర్స్ దగ్గర మనము మంత్లీ మంత్లీ రైస్ అయితే తీసుకోవచ్చండి. So this is the process. So ఎవరైతే అప్రూవ్ అయిన వాళ్ళు ఉన్నారో సో మీ నియర్ బై రేషన్ డీలర్స్ దగ్గరికి వెళ్ళి ఈకేవైసీ కంపల్సరీగా చేయించుకోవాలి. అండ్ రిజెక్ట్ అయిన వాళ్ళు ఏం చేయాలో చూసేద్దాం. ఎవరైతే రిజెక్ట్ అయ్యి వచ్చిందో స్టేటస్ కంపల్సరీగా వాళ్ళు ఒక్కసారి మీ రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి ఆ రిజెక్ట్ అయిన దానికి రీజన్ ఏంటో తెలుసుకోండి. సో మన డీటెయిల్స్ ప్రాపర్గా లేకపోయినా, మన ఇన్ఫర్మేషన్ ప్రాపర్గా లేకపోయినా మన రేషన్ కార్డ్ అయితే రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంది కాబట్టి సో ఎవరైతే రిజెక్ట్ అయిన వాళ్ళు ఉంటారో మళ్ళీ అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. సో that ఎలాంటి మిస్టేక్స్ లేకుండా అయితే అప్లై చేసుకోండి. So this is the information అండి. మొత్తానికైతే తెలంగాణలో కొత్త రేషన్ కార్డ్స్ అయితే వచ్చేసాయి. ఇది ఒక ఇంత ప్రతి ఒక్కరికి హ్యాపీ న్యూస్ అని అనుకోవాలి. So this is a information అండి. Hope you understand. Thank you for watching. And next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. బబ్బాయ్ అండి. Please do like and subscribe to my channel. Thank you once again. Support చేస్తారని అనుకుంటున్నాను. బబ్బాయ్ అండి.